బీఆర్ఎస్ పార్టీ నాయకుల డిమాండ్. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ చౌరస్తాలో గురువారం బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్త కార్యక్రమాల పిలుపు మేరకు తొర్రూరు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మతో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. తదనంతరం సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేసే కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మరియు పోలీస్ సిబ్బందికి మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఈ సందర్భంగా తొర్రూరు జడ్పీటీసీ జిల్లా జడ్పీ ఫ్లోర్ లీడర్ మంగళపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డిని మరియు సునీత లక్ష్మారెడ్డిలను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలు మహిళలను కూడా చూడకుండా నిండు అసెంబ్లీ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన మహిళా ఎమ్మెల్యేలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని ఆరోపిస్తూ, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలని పేర్కొంటూ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు భద్రత లేకుండా పోయిందని తెలుపుతూ, రైతు రుణమాఫీ విషయంలో సరైన స్పష్టత లేకపోవడంతో రైతులు ఒకాంత అయోమయానికి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి రైతు రుణమాఫీ విషయంలో ఒక స్పష్టమైన హామీని ఇచ్చి రైతులను ఆదుకోవాలని అన్నారు.
మాజీ మంత్రి గారు మరి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారిని, అదేవిధంగా మరో మాజీ మహిళా మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే మరి సునీత లక్ష్మారెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మరి మన తెలుసు ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ రేవంత్ రెడ్డి గతంలో మరి బలిదేవత అన్న సోనియమ్మ నాయకత్వం వహించే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడు. భారతదేశ సాంప్రదాయాల ప్రకారంగా మన స్త్రీని ఎంతో గౌరవంగా చూస్తాం. స్త్రీకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది ఈ దేశంలో. మరి అటువంటి స్త్రీ అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మరి అవమానకరంగా ఒక అహంకారమైనటువంటి దృక్పథంతో మరి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క వెంటనే క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇలా మరి దయాకర్ రావు గారి నాయకత్వంలో పాలకుర్తి నియోజకవర్గంలో మరి అన్ని మండలాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతా ఉంది. అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పాలన కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా మరి కంటి తుడుపు చర్య అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ కొండంతలు గోరంతలుగా చేసినట్టుగా ప్రచారం చేసుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. మరి ఇప్పటికీ వారిచ్చిన మాటలు మాత్రమే మా ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడటం జరుగుతూ ఉంది. ఎన్నికలకు ముందు 100 రోజులలో ఏ విధంగా మీరు అనేక బూటకపు హామీలు ఇచ్చారు, 6 గ్యారెంటీల పేరు మీద 11 హామీలు, 420 మరి ఎజెండా అంశాలతో వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ కంటి తుడుపు చర్యలు మాత్రమే ఒక్కొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికి 95 లక్షల మంది రైతులు మరి కనీసం రైతు బంధు లేక అల్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి 1,00,000 రుణమాఫీలో కూడా అరకొర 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 మాత్రమే జరుగుతా ఉంది. రైతులు బ్యాంకులకి వెళ్ళి, వ్యవసాయ అధికారుల దగ్గరికి వెళ్ళి అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడ కూడా ఇంకా సంపూర్ణమైనటువంటి 1,00,000 రూపాయల హామీ గాని, నిన్న ప్రకటించిన 1.5 లక్షల హామీ గాని కొనసాగట్లేదు. వీటిని ప్రశ్నించినందుకు మరొక అహంకార పూరితమైనటువంటి మాటలతో మరి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆయన ఇప్పటి కూడా వీధి రౌడీలా మాట్లాడుతున్నాడు. ఇది దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి కుర్చీకి హుందాతనం లేకుండా, మహిళల్ని గౌరవించకుండా, మహిళల పట్ల అమర్యాదగా మాట్లాడుతూ మరి ఆయన వారసత్వాన్ని భట్టి విక్రమార్క కొనసాగిస్తున్నాడు. ఈ విధానం ఇట్లనే కొనసాగితే మరి ఇది మంచి పద్ధతి కాదు. అనేక మంది అనేక పార్టీల నుంచి కొత్తగా పాతగా వచ్చిన ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి మన దగ్గర ఉన్న ఎమ్మెల్యే గారు కూడా ఒక సాటి మహిళకు జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా క్లియర్ గా మాట్లాడకుండా ఏదో వాళ్ళ పార్టీని గుడ్డిగా మద్దతు చేస్తున్నట్టుగా కొనసాగుతోంది. కనుక ఈ చర్యలను మేము భారత రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఈ విధంగానే కనుక మాట్లాడినట్లయితే ఖచ్చితంగా ప్రజలలో తిరుగుబాటు వస్తుంది. ఇప్పటికే చాలా రకాలుగా వారిచ్చిన హామీలు అనేకం ఒక్కటి కూడా స్టార్ట్ కాలేదు. వీటన్నిటిని ప్రశ్నించినందుకు అసెంబ్లీ సాక్షిగా మరి ఏదైతే బీఆర్ఎస్ నిరసన తెలియజేస్తుందో, పోరాటం తెలియజేస్తుందో, వాస్తవాన్ని ప్రజలకు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో వాటన్నిటిని కూడా మరి ప్రజల ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇవాళ మహిళా లోకమంతా రాజకీయ పార్టీలకు అతీతంగానైనా పర్వాలేదు, ఒకసారి మహిళకు అసెంబ్లీలో జరిగిన అవమానాన్ని మనందరం ప్రతిఘటించాల్సినటువంటి అవసరం అనేది. భారత పార్లమెంట్ లో కూడా చాలా మంది మహిళా ఎంపీలు ఉన్నారు, అన్ని వర్గాలకు సంబంధించిన ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈశాన్య రాష్ట్రాలలో ఏ విధంగానైతే ప్రజల్ని ఊతకోత కొలుస్తున్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ కంటి తుడుపు చర్య ఆనంగీనంగానే పోవటం జరిగింది. ఆ వారసత్వాన్ని కొనసాగించే దాంట్లో మరి ఇక్కడ కూడా మరి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్నట్టు కనపడుతుంది. అందుకే దయచేసి ప్రజాస్వామికవాదులు, మరి మీడియా మిత్రులు, రాజ్యాంగబద్ధంగా పనిచేస్తున్నటువంటి నాయకులు అందరూ కూడా ఈ చర్యలు వ్యతిరేకించాల్సిందిగా కోరుతూ Revanth Reddy, Revanth Reddy, down down Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, police జులం, పోలీస్ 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 జులం, down down police, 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 police.
చుట్టూ మనుషులు ఉన్నారు. బాబులు పెడతాయి. బాబులు కాదు.